Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా నిర్గమకాండం 33వ అధ్యాయము 14వ వచనము చదువుకుందాం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసెదను. ఇశ్రాయేలీలు దేవునికి విరుద్ధంగా పాపం చేశారు. ఇశ్రాయేలీని దేవుడు ఎంతో ప్రేమించాడు. వారి బంధకాల్లో ఉంచి విడిపించాడు. వారి ప్రయాణం అంతట్లో తోడుగా ఉన్నాడు. వాళ్ళని పోషించాడు. ఎర్ర సముద్రమును చీల్చి వారి ఎదుట గొప్ప కార్యములు చేశారు. అయినప్పటికీ దేవుని ఎదుట వారు పాపం చేశారు. వారు విగ్రహారాధన, దేవునికి అసహ్యమైన విగ్రహారాధన చేశారు. చేసినప్పుడు దేవుడు చాలా కోపగించి వారితో ఇంక నేను మీ మార్గంలో రాను అని స్పష్టంగా తెలియచేసినప్పుడు దేవుడు మోషే దేవుడికి విజ్ఞాపన చేశాడు, వారి పాపములు క్షమించమని. అలానే అందరూ కూడా విజ్ఞాపన చేశారు, పాప క్షమాపణ వేడుకున్నారు. దేవుడు వారిని క్షమించాడు. క్షమించి వెంటనే ఆయన, అందుకు ఆయన దేవుడు మాట్లాడుతున్నాడు. వాడికి మాట్లాడే దేవుడు, పాపములు క్షమించే దేవుడు, మనల్ని అంగీకరించే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత పాపములు చేసినా అంగీకరించి అందుకు ఆయన అని క్షమిస్తున్నాడు. ఆయన ప్రార్థనకి జవాబు కూడా ఇస్తున్నాడు. నా సన్నిధి మీకు తోడుగా వచ్చును అని జవాబు కూడా ఇస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నేను మీకు విశ్రాంతి కలుగజేసేదను. విశ్రాంతి అనగా వారి కనాను దేశాన్ని శాశ్వతమైన విశ్రాంతిని ఇవ్వడానికి ప్రామిస్ చేశాడు. ఆ ప్రామిస్ గురించి విశ్రాంతి అని చెప్పబడింది. విశ్రాంతి కలుగజేశాను. ఖచ్చితంగా నేను మీకు వాగ్దానం ఇచ్చాను, ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాను. ఈ విశ్రాంతిలోకి మిమ్మల్ని తీసుకెళ్తాను. నేను మీకు కోపగించాను, కానీ మీ వాగ్దానాన్ని మాత్రం నేను అది తప్పట్లేదు, మీ వాగ్దానాన్ని నెరవేరుస్తానని చెప్తున్నాడు. కాబట్టి మనం ఈ దినము ఈ వాక్యాన్ని ధైర్యంగా తీసుకుందాం. మనకిచ్చిన వాగ్దానాలన్నీ దేవుడు మనకు కనపడట్లేదులే, మనకేమి నెరవేర్చడు అనుకోవద్దు. ప్రతి ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చే దేవుడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం ద్వారా ధైర్యపడి పాపములు క్షమించే దేవుడు, మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, వాగ్దానాలు నెరవేర్చే దేవుడిని స్తుతిద్దాం. ఇంకా గొప్ప ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా ప్రార్థనలు అంగీకరించి దానికి జవాబిచ్చి నీ వాగ్దానాలన్నీ నెరవేరుస్తున్నందుకు నీకు వందనాలు ప్రభా. ఈ దినము గొప్ప అద్భుతములు మేము చూడగలిగినట్టు మా అందరికి కృప దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.